నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీలో ఉద్దేశక పూర్వకంగా కారుతో ఢీకొట్టి ఒక వ్యక్తిని హత్య చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న ఇద్దరు సౌదీ పౌరుల కేసును పబ్లిక్ ప్రాసిక్యూషన్ విచారించింది. వివరాలేకి వెళితే ఆ యొక్క నిందితులు విచారణలో ఇద్దరు నిందితులు ప్రజా భద్రతకు హాని కలిగించే విధంగా అధిక వేగంతో డ్రైవింగ్ చేస్తూ ఉన్నారని చెప్పి రెండు వాహనాల డ్రైవర్లు తమ మధ్య మునుపటి గొడవల కారణంగా ఒకరినొకరు కారుతో ఢీకొట్టుకున్నారు. కానీ రెండు వాహనాలలో ఒక వాహనం దారి నుంచి తప్పిపోయి విద్యుత్ స్తంభాన్ని బలంగా ఢీకొట్టింది. దీంతో ప్రయాణికుల్లో ఒకరు మృతి చెందగా మరికొంతమందికి గాయాలయ్యాయి. దీంతో ఇద్దరు నిందితులను సౌదీ పోలీసులు అరెస్టు చేశారు. వారికి గరిష్ట జరిమానా మరియు జైలు శిక్ష విధించాలని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కోర్టును కోరింది. ప్రస్తుతం ఇద్దరు సౌదీ పౌరులు చూసుకుంటే వాళ్ళల్లో వాళ్ళకే గొడవలు ఉండడం వల్ల ఒకరి కారు ఒకరు అతి వేగంతో ఢీకొట్టుకోవడం జరిగింది. దీంతో ఒక కారు దారిలో నుంచి పక్కకు వెళ్లి కరెంటు స్తంభాన్ని ఢీకొట్టడంతో ఒక ప్రయాణికుడు మృతి చెందగా మరికొంతమందికి అయితే గాయాలయ్యాయి. ఇటువంటి వారికి గరిష్ట జరిమానా, జైలు శిక్ష విధించాలని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కోరింది. అలాగే ఎప్పుడైనా రోడ్డు పైన వెళుతూ ఉన్నప్పుడు ఇటువంటి వారు ఉంటారన్న నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ తమ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలకు హాని కలిగించే విధంగా డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. కాబట్టి సౌదీలో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలందరూ ఇటువంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.